ఓ ముద్దుల పిల్లలు, ఈరోజు నేను మీకు చెట్టు నేర్పిన ఓ అద్భుతమైన పాఠం చెబుతాను. మా ఊరిలో ఓ పెద్ద వేప చెట్టు ఉండేది. నేను చిన్నప్పుడే ఆ చెట్టు కింద రోజు ఆటలాడేవాడిని. కానీ నాకు ఓ అలవాటు ఉండేది, చెట్టుపై ఉన్న పళ్ళను రాళ్లతో కొట్టడం. ఒకరోజు నేను మామిడి చెట్టు పైన ఉన్న పండు తీసేందుకు రాయి విసిరాను. అప్పుడు ఓ వృద్ధ తాతయ్య నన్ను చూసి దగ్గరికి వచ్చారు. ఆయన నన్ను చూసి నెమ్మదిగా ఇలా అన్నారు, బాబు, చెట్టు మనకే ఇస్తుంది నీరును, గాలిని, పళ్ళను. కానీ మనం మాత్రం దాన్ని రాళ్లతో కొడుతున్నాం. చెట్టుకు నొప్పి తెలియదు అనుకుంటున్నావా? ఆ మాట విని నా గుండె దడమేసింది. నేను నిజంగా తప్పు చేశానని అర్థమైంది. అప్పటి నుండి నేను చెట్లను ఎంతో ప్రేమించాలి అని నిశ్చయించుకున్నాను. ఇప్పుడు నాకు చిన్న తోట ఉంది. చెట్లకి నీళ్లు పోస్తాను, వాటిని సంరక్షిస్తాను. పిల్లలు, చెట్లు కూడా మన మిత్రులే. మనం వాటిని ప్రేమిస్తే అవి మన జీవితం అంతా ఆనందంగా చేస్తాయి. కాబట్టి చెట్టును గాయపరచకుండా ప్రేమతో చూసుకోండి. ఓ చిన్న స్నేహం చెట్టు నుంచే మొదలవుతుంది.